నంద్యాల వివేకానంద ఆడిటోరియం నందు ఐఎంఏ మిషన్ పింక్ హెల్త్ ఆధ్వర్యంలో జాతీయ బాలికల దినోత్సవం శుక్రవారం నిర్వహించారు. నంద్యాల వివేకానంద ఆడిటోరియం నందు జరిగిన కార్యక్రమంలో Nandyal I M A mission pink health ఆధ్వర్యంలో జాతీయ బాలికల దినోత్సవం నిర్వహించారు. నంద్యాల పట్టణంలోని పలు ప్రభుత్వ పాఠశాలలకు చెందిన నూట డెబ్బై మంది విద్యార్థినులు పాల్గొన్నారు. బాలికల ఆత్మ గౌరవంపై వక్తృత్వపు పోటీలు నిర్వహించారు. పోటీలలో ప్రతిభ చూపిన విద్యార్థినులకు బహుమతులు, ప్రశంసా పత్రాలు అందజేశారు. ఐఎంఏ మిషన్ పింక్ హెల్త్ విభాగం అధ్యక్షురాలు డాక్టర్ నెరవాటి అరుణకుమారి అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో మహిళా వైద్యులు ఆరిఫా బాను, నాగరేఖ, సునీత, రాధిక, శ్రీ రామకృష్ణ విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డి పలువురు పాల్గొన్నారు.
ఈసారి నినాదం వచ్చేటప్పటికి empower empowering the girl child for better tomorrow. అంటే వాళ్ళు రేపొద్దున సంతోషంగా సుఖంగా ఉండాలంటే మనం వాళ్ళకి అవకాశాలని కల్పించాలి. దాని గురించి అవగాహన కలిగించడం ఈరోజు ముఖ్య ఉద్దేశము. మేము ఇక్కడ రామకృష్ణ డిగ్రీ కాలేజ్ నందు dignity of girl child day elocution program conduct చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశము మా ఎంపీహెచ్ యొక్క ముఖ్య ఉద్దేశంతో సరిపోలుతుంది. మేము ఎంపీహెచ్ యాక్టివిటీస్ కింద మెన్స్ట్రల్ హైజీన్, ఎనీమియా, అట్లనే P C O D, good touch bad touch awareness అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ డిగ్నిటీ ఆఫ్ గర్ల్ చైల్డ్ కూడాని వాళ్ళ మెన్స్ట్రల్ హైజీన్ గురించి, వాళ్ళకి కావలసినటువంటి వాటి గురించి వాళ్ళకి ఎంతవరకు తెలుసు అనే దాని ముఖ్య ఉద్దేశము.
ఆళ్లగడ్డ ఐసీడీఎస్ సూపర్వైజర్ దస్తగిరమ్మ ఆధ్వర్యంలో పట్టణంలోని వైపీపీఎం జూనియర్ కళాశాల నందు జాతీయ బాలికల దినోత్సవం ఘనంగా శుక్రవారం నిర్వహించారు. వారు మాట్లాడుతూ ఆడపిల్లలను మగపిల్లలతో సమానంగా చూడాలని తెలిపారు. ఆడపిల్లల పట్ల వివక్ష చూపటం సరైన పద్ధతి కాదని పేర్కొన్నారు. నేడు ఆడపిల్లలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారని తెలిపారు.
బాలికలందరూ ఇక్కడ ఉన్నారు అని చెప్పేసి బాలికలను మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టినారు. మీరు ఎంతో క్రమశిక్షణతో ఇక్కడ చెప్పేటివన్నీ వినాలి. వింటే మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. అన్నీ వినాలి, శ్రద్ధగా వినాలి. సో ఇక్కడ ఐసిడిఎస్ అంటే ఏమిటి అని మేడం ఇందాక అడిగారు, చెప్పలేదు. ఏంటి ఐసిడిఎస్ అంటే? International child development services. దీనిలో చిన్న ఇంటి ఇంటి ఇంటిగ్రేటెడ్ చైల్డ్ డెవలప్మెంట్ సర్వీసెస్.
మహానంది మండలం ఎం తిమ్మాపురం జెడ్పీహెచ్ స్కూల్ నందు ఐసీడీఎస్ సూపర్వైజర్ కవిత ఆధ్వర్యంలో జాతీయ బాలికల దినోత్సవం నిర్వహించారు. ఆడపిల్లల పట్ల వివక్షత చూపించరాదని పేర్కొన్నారు. విద్యార్థినులకు విద్యా హక్కు, బాల్య వివాహాల నిరోధక చట్టాలు వంటి వాటి గురించి అవగాహన కార్యక్రమం నిర్వహించారు. బాలికలను రక్షిద్దాం, బాలికలను చదివిద్దాం అనే నినాదంతో విద్యార్థినుల చేత ప్రతిజ్ఞ చేయించారు. విద్యార్థినులకు కబడ్డీ, స్కిప్పింగ్ ఆటల పోటీలు నిర్వహించి బహుమతులు అందజేశారు.
మనుషుల్ని బలి చేస్తున్నారు. ఇలాంటి ఆకృత్యాలకు మీరు కానీ, మీ స్నేహితులు కానీ, లేక మీ ఇంటి దగ్గర ఉన్న అమ్మాయిలు కానీ బలి అవుతుంటే ఎలా ఎదుర్కోవాలి?
ఆళ్లగడ్డ పట్టణంలోని శ్రీ షిరిడి సాయి హైస్కూల్ నందు జాతీయ బాలికల దినోత్సవం ఘనంగా శుక్రవారం నిర్వహించారు. అదేవిధంగా పదవ తరగతి విద్యార్థులు వీడ్కోలు కార్యక్రమం నిర్వహించారు. బాలికలు అన్ని రంగాలలో రాణించాలని పలువురు పేర్కొన్నారు. సరస్వతి పూజ నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. కార్యక్రమంలో సాయి ప్రభాకర్, శోభారాణి పలువురు పాల్గొన్నారు.
మనం సమాజంలో చూస్తున్నాం, చాలా బాధేస్తుంది. ఎందుకంటే బాలికల మీద జరిగినటువంటి కొన్ని కొన్ని అత్యాచారాలు అయితేనేమి, కొన్ని కొన్ని విషయాలు, కొన్ని మూఢాచార అయితే కొన్ని పద్ధతులలో బాలికలు ఎదుర్కొనే సమస్యలు చాలా ఉన్నాయి. కాబట్టి వాటిని రూపుమాపి వాళ్ళ అవగాహన కల్పించి బాలికల బాలికల కోసం ప్రతి ఒక్కరూ అభివృద్ధి పాటుపడాలి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.